హలో మిత్రులారా, మీరు చూస్తున్నారు ExamWire channel. నేను మీ సంజీవ్. మిత్రులారా, రైతన్న రైతమ్మలకి ఈరోజు ఒక సూపర్ గుడ్ న్యూస్ వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ నెక్స్ట్ బడ్జెట్లో PM Kisan Samman Nidhiని ఇంకా బలంగా చెయ్యాలి అని ప్లాన్ చేస్తుంది. ఇప్పుడు ఇయర్లీ సిక్స్ థౌజండ్ రూపీస్ వస్తుంది కదా, అది మూడు విడతలుగా ఈసారి అది నైన్ థౌజండ్కి పెంచబోతున్నారని స్ట్రాంగ్ టాక్స్ నడుస్తున్నాయి. ఊహో, నైన్ థౌజండ్ అంటే కోట్ల మంది చిన్న రైతులకి చాలా పెద్ద హెల్ప్ అవుతుంది friends. Budget preparation already full జోష్లో start అయింది. నీతి ఆయోగ్, రాష్ట్రాల నుండి వచ్చిన రిప్రజెంటేటివ్స్, వ్యవసాయ శాఖ ఆఫీసర్లు అందరూ కలిసి మీటింగ్లు పెట్టి చర్చిస్తున్నారు. ఆర్టికల్ నూట పన్నెండు ప్రకారం బడ్జెట్ అంటే గవర్నమెంట్ ఖర్చులు, ప్రియారిటీస్ని ఫిక్స్ చేసే యాన్యువల్ స్టేట్మెంట్. ఈసారి vyavasaya rangam మీద స్పెషల్ ఫోకస్ ఉంది. అందుకే పీఎం కిసాన్ అమౌంట్ని పెంచడం గురించి డిస్కషన్స్ బాగా హీట్ అయ్యాయి. ఈ పెంపు అవసరమా అని డౌట్ వస్తే హండ్రెడ్ పర్సెంట్ అవసరం. ఈ లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్లో ఎరువులు, విత్తనాలు, డీజిల్, పెస్టిసైడ్స్ అన్నీ ఆకాశాన్ని తగిలాయి. కానీ పీఎం కిసాన్ మనీ మాత్రం సిక్స్ థౌజండే ఉంది. రైతులకి ఖర్చులు పెరుగుతున్నాయి, ఇన్కమ్ మాత్రం సేమ్. ఇది కరెక్ట్ కాదు కదా? ఈ విషయం గవర్నమెంట్కి క్లియర్గా అర్థమైంది. అందుకే రైతులకి తగిన ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇవ్వడానికి ఈ డెసిషన్ తీసుకుంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయిన ఈ స్కీమ్ ప్రతి ఇయర్ మూడు విడతలుగా డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో పడుతుంది. ఇప్పుడు టోటల్ నైన్ థౌజండ్ అయితే రైతులకి ఇయర్లీ ఇన్కమ్కి బాగా బూస్ట్ వస్తుంది. బడ్జెట్ స్పీచ్ టైంలో ఇది అఫీషియల్గా అనౌన్స్ చేసే ఛాన్స్ ఉంది. vyavasaya rangam మన దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక. ఇలాంటి హెల్ప్ వల్ల రైతులకి మనోబలం వస్తుంది. ఖర్చులు ఎప్పుడు పెంచినా ఇన్కమ్ కూడా స్టేబుల్గా ఉంటుంది అంటే ముందుకు సాగడం ఈజీ అవుతుంది. ఈ విషయం గవర్నమెంట్కి బాగా అర్థమైంది. అందుకే ఈ పెంపుని సీరియస్గా కన్సిడర్ చేస్తుంది. మిత్రులారా, ఇది రైతులకి పెద్ద కిరణంలా ఉంది. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. దేశం మొత్తం డెవలప్మెంట్ కూడా స్పీడ్గా జరుగుతుంది. కోట్ల మంది రైతులకి ఈ అప్డేట్ కోసం కన్నీటితో ఎదురుచూస్తున్నారు. మీరు కూడా ఈ న్యూస్ వినగానే ఎక్సైట్మెంట్ అయ్యారా? కామెంట్లో లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా వస్తాయి. మీ సంజీవ్, ExamWire నుండి సైన్ ఆఫ్. రైతన్నా రైతమ్మలకి జై హో, జై జవాన్, జై కిసాన్. బాయ్ బాయ్ మిత్రులారా, మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం.